భీమవరంకు డిస్కౌంట్ల పండగ తెచ్చింది కేకే స్టోర్స్. ధరల్లో చౌక చౌక. K K stores, P P road, Bhimavaram.
పొరపాటున సరిహద్దు దాటి పాకిస్తాన్ చెరలో చిక్కుకున్న BSF Jawan పూర్ణం కుమార్ సాహును ఆ దేశం విడుదల చేసింది. ఇరవై రోజుల తర్వాత ఆయన్ను క్షేమంగా వదిలిపెట్టింది. ఇవాళ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి అటారీ సరిహద్దు వద్ద పాక్ భారత్కు అప్పగించింది. అప్పగింత ప్రక్రియ అంతా శాంతియుతంగా ప్రోటోకాల్ ప్రకారం జరిగిందని సరిహద్దు భద్రతా దళం ప్రకటన చేసింది. పెహల్గాం ఉగ్రదాడి జరిగిన మరుసటి రోజు ఏప్రిల్ ఇరవై మూడున ఫిరోజ్పూర్ సెక్టార్లో విధులు నిర్వహిస్తుండగా పూర్ణం కుమార్ షా పొరపాటున బార్డర్ క్రాస్ చేసి తమ భూభాగంలోకి ప్రవేశించాడు. దీంతో అతన్ని పాకిస్తాన్ అదుపులోకి తీసుకుంది. అప్పటి నుంచి సాహు పాక్ కస్టడీలోనే ఉన్నాడు. నూట ఎనభై రెండు బీఎస్ఎఫ్ బెటాలియన్కు చెందిన షా పశ్చిమ బెంగాల్ వాసి. పంజాబ్లోని ఫిరోజ్పూర్లో ఇండో పాక్ సరిహద్దు వద్ద ఆయన కొంతమంది రైతులతో కలిసి అనుకోకుండా భారత సరిహద్దును దాటి పాక్ ప్రాంతంలోకి అడుగుపెట్టడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. సైనికుడిని విడిపించడానికి భారత ఆర్మీ అధికారులు పాకిస్తాన్ రేంజర్లతో చర్చలు జరిపారు. ఇలాంటి సంఘటనలు అసాధారణం కాదని, గతంలో కూడా ఇలాంటివి జరిగాయని అధికారులు అన్నారు. పౌరులు కానీ జవాన్లు కానీ ఇలా అనుకోకుండా ఆవలి దేశం సరిహద్దులోకి వెళ్లిన సందర్భాలలో ఇరు దేశాల అధికారులు మిలిటరీ ప్రోటోకాల్ ప్రకారం ఫ్లాగ్ మీటింగ్ల ద్వారా సమస్యను పరిష్కరించుకుంటారు. అయితే పహల్గాం ఘటన తర్వాత పాకిస్తాన్ పైన భారత్ ఆంక్షలు విధించిన క్రమంలో ఈ పరిణామం చోటు చేసుకుంది. పాక్ రేంజర్లకు పట్టుబడిన సమయంలో సాహు యూనిఫామ్లో ఉన్నారని, అతని వద్ద సర్వీస్ రైఫిల్ కూడా ఉన్నట్టుగా అధికారులు చెప్పారు. ఈ క్రమంలో అతడిని విడిపించేందుకు భారత్ పాక్తో సంప్రదింపులు జరిపింది. అయితే ఆపరేషన్ సింధూర్ ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతల మధ్య విడుదల విషయంలో సస్పెన్స్ కొనసాగింది. చివరకు ఇవాళ భారత్కు అప్పగించింది. సాహు క్షేమంగా తిరిగి రావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.